భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజ స్వామి వారి చరితామృతం గురించి చెప్పుకుంటున్నాం. ఈరోజు 8వ భాగం. ఇప్పటి వరకు కూడా 7 భాగాల్లో మనము స్వామివారి యొక్క అత్యంత పావనమైన చరిత్రని మనం చెప్పుకుంటున్నాం. రామానుజాచార్యులు వారు 16 సంవత్సరాల వయస్సులోనే వివాహం చేసుకున్నారు. ఒక నెల రోజులు గడవకుండానే తన యొక్క తండ్రి ఆసురి కేశవాచార్యులు వారు శరీరాన్ని వదిలి వైకుంఠం వెళ్ళిపోయారు. తల్లి ఒక్కతే. సరే, ఆ సమయంలోనే విద్యాభ్యాసం కూడా నడుస్తుంది. ఆ సమయంలో కాంచీపురంలో అత్యంత ప్రసిద్ధమైన ఆచార్యులు, అధ్యాపకులు శ్రీ యాదవ ప్రకాశులు వారు అద్వైతవాది, గొప్ప పండితులు. ఆయన దగ్గర విద్యాభ్యాసం చేస్తున్నారు రామానుజాచార్యులు వారు. సరే, రామానుజాచార్యులు వారు వైష్ణవుడు, వైష్ణవ సిద్ధాంతాన్ని సర్వత్రా ప్రచారం చేయడానికే ఆయన జన్మించారు. కానీ యాదవ ప్రకాశుల వారికి ఈ వైష్ణవ సిద్ధాంతం అసలు నచ్చేదే కాదు. యాదవ ప్రకాశుల వారు ఏదో విధంగా రామానుజాచార్యుల వారిని ఈ భూమి మీద లేకుండా చేయడానికి నిర్ణయించుకున్నారు. సరే, ఆ పథకాన్ని అమలు చేయడానికి తీర్థయాత్ర అనే పేరు పెట్టుకొని విద్యార్థులతో అందరితో కలిసి యాత్రకు బయలుదేరారు. యాత్ర మధ్యలో వింధ్యాచల పర్వతం దగ్గర రామానుజుణ్ణి ఏదో విధంగా అక్కడే ఆ భయంకరమైన అడవుల్లో చంపడానికి పథకం వేశారు. ఈ విషయం తెలిసింది గోవిందుడికి. రామానుజాచార్యుల వారి చిన్నమ్మ కుమారుడు గోవిందుడు ఏదో విధంగా అన్నయ్యని ఆ అర్ధరాత్రి సమయంలోనే తప్పించి అడవుల్లోకి పంపించేశాడు గోవిందుడు. సరే, రామానుజుడు ఆ అర్ధరాత్రి సమయంలో ఆ భయంకరమైన అడవుల్లో తాను ఎటు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఈ విషయం తెలియడం లేదు, దారి కనిపించడం లేదు, ఎలా వెళ్ళాలి? సరే, తెల్లవారేదాకా నేను చూస్తాను, కనీసం ఎవరైనా కనిపిస్తే నేను అడుగుతాను అని అనుకున్నారు రామానుజుడు. భయంకరమైన అడవి, చిమ్మ చీకటి, క్రూర మృగాలు తిరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో చూడండి, భగవద్భక్తుణ్ణి ఎప్పుడు కూడా భగవంతుడు సదా సర్వదా రక్షిస్తూ ఉంటాడు. ఏ సమయంలో అయినా సరే భగవంతుడు సదా సర్వదా రక్షిస్తూ ఉంటాడు. మరి ఎవరికైతే ఎవరు దిక్కులేరు, మరి దిక్కులేని వారికి ఎవరు దిక్కు? భగవంతుడే దిక్కు. రామానుజుడు చూశారు, సరే ఇప్పుడు ఎవరు నాకు భగవంతుడే దిక్కు అంటూ భగవంతుడిని స్మరించాడు. రామానుజుడు కాస్త ఏదో విధంగా తెల్లవారేదాకా నేను ఎదురు చూస్తాను అని చెప్పి ఆ చిమ్మ చీకటిలోనే ఆ యొక్క అడవిలోనే తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కింద ఒక ఇద్దరు దంపతులు చలిమంట వేసుకొని కూర్చొని ఉన్నారు. రామానుజుడు చూశాడు, అరే అమ్మయ్యా, ఎవరో ఇద్దరు ఉన్నారు అక్కడ, కనీసం తోడు దొరికారు, నేను వారిని అడుగుతాను అని చెప్పి రామానుజుడు వెళ్ళారు వారిద్దరి దగ్గరికి. అప్పుడు వారిద్దరు చూస్తున్నారు. చూసి, అయ్యా ఈ భయంకరమైన అడవిలో ఇక్కడ ఎందుకు తిరుగుతున్నారు మీరు అని వారిద్దరు ప్రశ్నించారు. అప్పుడు రామానుజుడు విషయం చెప్పారు. ఇలా ఇలా మేము ఉత్తర భారతదేశానికి యాత్రకి వెళ్తున్నాము, మార్గ మధ్యలో మా అధ్యాపకుల వారు మా యొక్క మిత్రులందరూ కూడా వారి నుండి నేను తప్పించుకున్నాను. ఈ విధంగా నేను కాంచీపురం వెళ్ళాలి, ఈ భయంకరమైన చీకట్లో నాకు ఎక్కడికి వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు, దయచేసి నాకు మార్గదర్శనం ఇవ్వండి అంటూ రామానుజుడు అడిగారు. అప్పుడు వారిద్దరు అంటున్నారు, అయ్యా మేమిద్దరం కూడా భార్యాభర్తలం, వేటాడి మేము జీవిస్తున్నాము. సరే, ఇప్పటి వరకు కూడా జీవితాంతం మేము ఎన్నో పశువుల్ని పక్షుల్ని మేము వేటాడాము. సరే, ఇక ఆయా భయంకరమైన పాపాల నుండి బయటపడటానికి ఏదో విధంగా తీర్థయాత్ర చేయడానికి నిర్ణయించుకున్నాము, మేము కూడా తీర్థయాత్ర చేస్తున్నాం అని అన్నారు ఆ దంపతులు. ఇలాగే అన్నిటినీ తీర్థయాత్ర చేసి మేము ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఉన్న కాంచీపురానికి వెళ్ళాలనుకుంటున్నాము అని వారిద్దరు అన్నారు. రామానుజుడు ఆశ్చర్యపోయారు. సరే సరే, కాంచీపురం మీరు కూడా కాంచీపురం వెళ్తున్నారా ఏంటి? మేము కూడా కాంచీపురం, అక్కడ వరదరాజ స్వామి అని ఆయన ఉన్నారంట కదా, ఒకసారి దర్శించడానికి వెళ్తున్నాం. అయితే రామానుజుడు అత్యంత ఆనందపడ్డారు, ఆశ్చర్యపడ్డారు. సరే, దయచేసి నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి, నాకు దారి తెలీదు అన్నారు రామానుజుడు. పర్వాలేదు, రండి, మాతోటి రండి, తెల్లవారేదాకా మనము ఇక్కడే ఉందాము, తెల్లవారైన తర్వాత వెళ్ళొచ్చు అని అన్నారు ఆ ఇద్దరు దంపతులు. ఇక ఇలా రాత్రంతా కూడా ఆ యొక్క ఇద్దరు దంపతులు రకరకాల పుణ్య విశేషాలు, పుణ్యతీర్థాలు, అప్పటి వరకు దర్శించిన పుణ్యతీర్థాల గురించి వారిద్దరు చెప్తూ ఉన్నారు. రామానుజుడు వింటూ ఉన్నారు.
మెల్లమెల్లగా తెల్లవారడం మొదలుపెట్టింది. తెల్లవారుజామున తర్వాత కాస్త తెల్లారిన తర్వాత ఆవిడ అంటుంది, ఆ ఇద్దరు దంపతులు ఉన్నారు కదా, ఆవిడ అంటుంది, స్వామి స్వామి నాకు కాస్త మంచినీళ్ళు దప్పికవుతున్నాయి, మంచినీళ్ళు తీసుకురండి నా కోసం అని అంటుంది. వెంటనే ఆయన, సరే సరే మనం నిన్న వచ్చేటప్పుడు ఈ దారిలోనే ఒక దిగుడు బావి చూశాను, అక్కడికే వెళ్ళి నేను తీసుకొస్తాను అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆవిడ అంటుంది, సరే సరే ఇంకా ఎంతసేపు అయింది ఏంటి రావడం లేదు. వెంటనే రామానుజుడు అంటున్నారు, అమ్మ అమ్మ నేను వెళ్ళి తీసుకొస్తాను మంచినీళ్ళు, దారి తప్పి వెళ్ళిపోయి ఉంటారు, సరే సరే నేను వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని రామానుజుడు వెళ్ళారు. దగ్గరలోనే పక్కనే దిగుడు బావి ఉంది. రామానుజుడు వెళ్ళారు, నీళ్ళు తీసుకొని ఆవిడికి ఇచ్చారు. ఒకసారి ఇచ్చారు. ఆవిడ అంటుంది, నాకు చాలా దాహంగా ఉంది, ఏవి సరిపోవు, మళ్ళీ తీసుకురండి ఇంకా అని అంటుంది. మళ్ళీ రామానుజుడు రెండోసారి వెళ్ళారు, మళ్ళీ మూడోసారి వెళ్ళారు. 3 సార్లు ఆ దిగుడు బావిలోకి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి ఆవిడకి ఇచ్చారు. ఆవిడ 3 సార్లు తీసుకొని కూడా నాకు ఇంకా దాహం వేస్తుంది, ఇంకా తీసుకురండి అని అన్నది. రామానుజుడు మళ్ళీ నాలుగోసారికి కిందకు వెళ్ళారు, నీళ్ళు తీసుకొచ్చి వచ్చేసరికి ఆవిడ లేరు అక్కడ. నిజానికి వేటగాళ్ళ రూపంలో వచ్చిన ఆ ఇద్దరు దంపతులు కూడా ఎవరో కాదు, లక్ష్మీ నారాయణులు. తమ యొక్క భక్తుడు, విశుద్ధ భక్తుడు రామానుజుడిని రక్షించడానికే వారిద్దరు వచ్చారు. భక్తుల్ని సదా సర్వదా రక్షిస్తూ ఉంటారు భగవంతుడు. నిజానికి భగవద్గీతలో కృష్ణుడు అంటున్నారు, నా భక్తులకి అవసరమైన వస్తువుల్ని ఇస్తాను, ఉన్న వస్తువుల్ని రక్షిస్తాను. వారికి ఏ వస్తువులైతే అవసరమో వారు అడగక్కర్లేదు, నాకు తెలుసు వారికి ఏ వస్తువులు ఇవ్వాలో ఆ వస్తువులు నేను ఇస్తాను, ఉన్న వస్తువుల్ని కూడా నేను రక్షిస్తాను, లేని వస్తువుల్ని ఇస్తాను, ఉన్న వస్తువుల్ని రక్షిస్తాను అని కృష్ణుడు అంటున్నారు. కనుక ఇక్కడ చూడండి, తన భక్తుడైన రామానుజుడిని రక్షించడానికి వారిద్దరు లక్ష్మీనారాయణులు వేటగాళ్ళ రూపంలో వచ్చారు. ఇప్పుడు ఇది రామానుజుడు ఆశ్చర్యపోయారు, సరే కనిపించడం లేదు, తెల్లవారింది. పక్కనే సరే ఎక్కడికి వచ్చేసాను, సరే ఇక్కడ నుంచి కాంచీపురం వెళ్ళాలి ఏదో విధంగా, వారిద్దరూ ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమో సరే అని చెప్పి పక్కనే ఒక ఆవిడ ఆ నూతి దగ్గరకు వచ్చింది నీళ్ళు తీసుకోవడానికి. రామానుజుడు అడిగారు, అమ్మ అమ్మ ఇలా మేము దక్షిణ భారతదేశంలో ఉన్న కాంచీపురానికి వెళ్ళాలనుకుంటున్నాను, దయచేసి ఎటువైపు వెళ్ళాలో దయచేసి చెప్పండి అని అంటూ అడిగాడు రామానుజుడు. ఆవిడ ఇలా చూస్తుంది, నువ్వు యాదవ ప్రకాశులు వారి విద్యాలయంలో చదువుకునే విద్యార్థివి కదా? హా. నువ్వు రామానుజుడు కదా? హా. కాంతిమతి కుమారుడు కదా? హా. మరి నేను ఎలా తెలుసు మీకు? మరి ఎప్పుడు నువ్వు విద్యాలయంలో వెళ్తూ ఉంటావు కదా, నేను చూస్తూ ఉన్నాను. సరే, ఇది ఏ ఊరు? ఇదే కదా కాంచీపురం. ఆవిడ అంటుంది, ఇదే కదా కాంచీపురం, ఏదో కొత్త వ్యక్తిగా అడుగుతున్నావేంటి, కాంచీపురం వెళ్ళాలి దారి చూపించండి అని అంటూ. ఇదే కదా కాంచీపురం, మన కాంచీపురంలో కన్నా కదా ఈ దిగుడు బావి ఉంది. రామానుజుడు అత్యంత ఆశ్చర్యపోయారు. అప్పుడు రామానుజుడికి అర్థమైపోయింది, స్వయంగా లక్ష్మీనారాయణులే వచ్చి నన్ను రక్షించారు, స్వయంగా లక్ష్మీనారాయణులు వచ్చి మరి ఇన్ని రోజులు ప్రయాణం చేసి తీర్థయాత్రలను దర్శిస్తూ దర్శిస్తూ వింధ్యాచల పర్వతం దగ్గరికి వచ్చి ఆ అడవుల్లో తప్పిపోయిన రామానుజుడు కేవలం ఒకే ఒక రాత్రి తెల్లవారుజామున తెల్లవారగానే కాంచీపురంలోకి వచ్చేసారు. ఎలా వచ్చారు? లక్ష్మీనారాయణుల యొక్క అత్యంత అద్భుతమైన లీలలు. తన భక్తుడిని రక్షించారు. ఒకే ఒక రాత్రిలో, ఆ రాత్రి అలా కూర్చున్నారు, తెల్లవారగానే కాంచీపురంలో ఉన్నారు రామానుజుడు. రామానుజుడు ఈ తీర్థయాత్రలకు వెళ్ళినప్పటి నుంచి కాంతిమతి అమ్మవారు బాధపడుతున్నారు. అరే రే, పిల్లవాడు వెళ్ళిపోయాడు, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తుంది కాంతిమతి అమ్మ. ఎప్పుడైతే ద్వారం దగ్గర రామానుజుని చూడగానే కాంతిమతి అమ్మ ఆశ్చర్యపోయింది. అరే రే, అప్పుడే వచ్చేసారా, అందరూ వచ్చేసారా అని ఆశ్చర్యపోయింది. కుమారుడు ఇన్ని రోజుల నుంచి కుమారుడిని చూస్తూ చూస్తూ ఎదురు చూస్తుంది ఎదురు చూస్తుంది. ఎప్పుడైతే సడన్గా ఆ ద్వారం దగ్గర కనిపించగానే రామానుజుడు ఆశ్చర్యపోయింది వాళ్ళ అమ్మవారు. ఇప్పటి వరకు కూడా 8 భాగాల గురించి చెప్పుకున్నాం, 9వ భాగం గురించి మనం చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ, ధన్యవాదాలు.